Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. ప్రియ దైవజనమా, ఒకడు తనకు ఏర్పరచుకునే మార్గం ఎట్టిదైనను తన దృష్టికి అది యథార్థముగా న్యాయముగానే అగపడును. అయినను ఆ మార్గము దేవాది దేవునికి ఆయాసకరమైన మార్గమైతే తుదకది మరణమునకు చేర్చును. గనుక నీ దేవుడు నీవు నడవలసిన క్షేమకరమైన శ్రేష్టమైన చక్కని మార్గమును నీకు బోధించును. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ విమోచకుడైన మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధ దేవుడు సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీవు నడవవలసిన జీవ మార్గమును నీకు బోధించి నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించును. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు. నీ పాదం ఎప్పుడునూ తొట్రిల్లదు. నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.